Hello friends, welcome to Sundar's lunch box. ఈరోజు మనం రాగులతో చాలా మెత్తగా ఉండే ఇడ్లీలని, క్రిస్పీగా ఉండే దోశని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ముందుగా ఒక గిన్నెని తీసుకొని దానిలో ఒకటిన్నర కప్పుల వరకు రాగుల్ని వేసుకోండి. ఒకవేళ మీ దగ్గర మెజరింగ్ కప్స్ కనుక లేకపోయినట్లయితే ఏదైనా గిన్నెతో కానీ చిన్న గ్లాస్తో కానీ మెజర్ చేసుకోండి. తర్వాత దీనిలోకి ఒక కప్పు వరకు ఇడ్లీ రైస్ని వేసుకోండి. ఇడ్లీ రైస్ అంటే కొద్దిగా లావుగా ఉంటాయండి. తర్వాత దీనిలోకి అరకప్పు వరకు మినపగుళ్ళని వేసుకోండి. అలాగే అర టీ స్పూన్ మెంతుల్ని కూడా వేసుకోండి. తర్వాత వీటన్నింటినీ నీళ్ళతో శుభ్రంగా ఒక నాలుగైదు సార్లు కడగాలండి. రాగుల్లో మట్టి ఉంటుందండి, అది మొత్తం పోయేలాగా శుభ్రంగా కడగండి. వీటన్నింటినీ నాలుగైదు సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత మళ్ళీ వాటర్ని వేసుకొని ఈ పప్పులన్నింటినీ ఆరు గంటలు నానబెట్టుకోవాలి. తర్వాత ఇంకొక గిన్నెని తీసుకొని దానిలోకి అరకప్పు వరకు అటుకుల్ని వేసుకోండి.
తర్వాత
ఈ అటుకులను కూడా శుభ్రంగా కడిగి ఆరు గంటల సేపు నానబెట్టేసేయండి. అటుకుల్ని శుభ్రంగా కడిగిన తర్వాత అటుకులు మునిగే వరకు నీళ్ళని పోసుకొని నానబెట్టుకోండి. అటుకులు ఆరు గంటల సేపు నానిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, అటుకులు చక్కగా నీళ్ళని పీల్చేసుకొని నానిపోయాయి.
అలాగే
మనం ముందుగా నానబెట్టుకున్న రాగులు, మినపప్పు, బియ్యం కూడా చక్కగా నానిపోయాయండి. ఇప్పుడు వీటిని గ్రైండ్ చేసుకోవడానికి ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా నానబెట్టుకున్న రాగులు, మినపప్పు, బియ్యాన్ని సగం వరకు వేసుకోండి. అలాగే నానబెట్టిన అటుకుల్ని కూడా కొద్దిగా వేసుకొని పప్పుల్ని గ్రైండ్ చేసుకోవడానికి అవసరమైనన్ని నీళ్ళని పోసుకొని ఈ పిండిని కొద్దిగా లైట్గా బరకగా గ్రైండ్ చేసుకోండి. మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోవద్దండి. మరీ మెత్తగా గ్రైండ్ చేసుకున్నారంటే ఇడ్లీ రబ్బర్లా వచ్చేస్తుందండి. పిండి కన్సిస్టెన్సీ చూసారు కదా, ఈ విధంగా ఉండాలి, మరీ పల్చగా ఉండకూడదండి. పిండి కనుక పల్చగా ఉంటే ఇడ్లీ మనకి అంత పర్ఫెక్ట్గా రావు. పిండిని కొద్దిగా కోర్స్గా గ్రైండ్ చేసుకున్నారంటే ఇడ్లీ మనకి రవ్వ వేసినట్లు వస్తాయండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత పిండిని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇదే విధంగా మిగిలిన పప్పుల్ని కూడా గ్రైండ్ చేసుకొని పిండిని గిన్నెలోకి వేసేసుకోవాలి. తర్వాత ఈ పిండిని ఒక రెండు నిమిషాలు చక్కగా కలుపుకోండి. ఇలా కలుపుకోవడం వలన పిండి ఫర్మెంటేషన్ బాగా జరుగుతుందండి. ఇలా కలుపుకున్న తర్వాత పిండి పైన మూత పెట్టి ఎనిమిది గంటలు పులియనివ్వాలి. నేనైతే పిండిని ఒక ఫుల్ నైట్ పులియ పెట్టానండి. ఇలా పులిసిన పిండిని ఎలా పడితే అలా కలిపేయకుండా నెమ్మదిగా ఒకే డైరెక్షన్లో కలపండి. ఎలా పడితే అలా కలిపేశారంటే పిండిలో ఉన్న ఎయిర్ గ్యాప్స్ పోతాయండి. మనకి ఇడ్లీలు సరిగ్గా రావు, దోశలు కూడా చాలా గట్టిగా వచ్చేస్తాయి. ఇలా కలుపుకున్న తర్వాత మనకి కావలసినంత పిండిని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. మిగిలిన పిండిని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి.
పిండిలో ఉప్పు మటుకి వేయకండి. ఉప్పు వేశారంటే పిండి తొందరగా పులిసిపోతుంది. మనం ఎప్పుడైతే టిఫిన్ని ప్రిపేర్ చేసుకోవాలనుకుంటున్నామో అప్పుడు మనకి కావలసినంత పిండిని ఒక గిన్నెలోకి తీసుకొని రుచికి తగినంత ఉప్పును వేసుకొని పిండిని కలుపుకొని టిఫిన్ని ప్రిపేర్ చేసుకోండి. రుచికి తగినంత ఉప్పు వేసుకొని పిండిని కలుపుకుంటున్నానండి. ఇప్పుడు ఇడ్లీలని ప్రిపేర్ చేసుకుందామండి. ఇడ్లీ ప్లేట్లను తీసుకొని వాటిని నూనెతో కానీ నెయ్యితో కానీ గ్రీస్ చేసుకోండి. ఇలా గ్రీస్ చేసుకున్న తర్వాత ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న పిండిని ఇడ్లీ ప్లేట్లలో పెట్టేసుకోండి. మీకు ఎన్ని ప్లేట్లు కావాలంటే అన్ని ప్లేట్లలో ఇడ్లీని పెట్టేసుకోండి. ఇలా ఇడ్లీ ప్లేట్లలో పిండిని పెట్టేసుకున్న తర్వాత ఇడ్లీ పాత్రలో ఒకటిన్నర గ్లాస్ వరకు నీళ్ళను వేసుకుని హై ఫ్లేమ్లో నీళ్ళని బాగా మరిగించి ఇడ్లీ ప్లేట్లని పాత్రలో పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక్క పది నిమిషాలు ఇడ్లీలని ఉడికించుకోవాలి. ఒక్క పది నిమిషాల తర్వాత చేతిని నీళ్ళతో తడి చేసుకొని చెక్ చేసుకోండి. ఒక్క పది నిమిషాల తర్వాత మూతను తీసేసి చేతిని నీళ్ళతో తడి చేసుకొని ఇడ్లీలని ఒకసారి టచ్ చేసి చూడండి. మీ చేతికి పిండి ఏమీ అంటుకోకపోతే ఇడ్లీలు చక్కగా ఉడికిపోయినట్లేనండి. ఇప్పుడు ఇడ్లీ స్టాండ్ని బయట పెట్టి ఒక ఐదు నిమిషాలు అలా వదిలేసేయండి. ఇడ్లీలు ఉడికిన వెంటనే తీసేశారంటే ఇడ్లీలు ముద్దలా వచ్చేస్తాయండి.
ఒక్క ఐదు
నిమిషాల తర్వాత స్పూన్ని నీళ్ళతో తడుపుకొని ఇడ్లీలని తీసేసుకోండి. ఇదే విధంగా మిగిలిన ఇడ్లీలను కూడా తీసేసుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి.
ఈ
ఇడ్లీలని మీకు నచ్చిన ఏ చట్నీతో సర్వ్ చేసుకున్నా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ ఇడ్లీలు చాలా టేస్టీగా ఉంటాయండి, చాలా హెల్దీ కూడా. ఇప్పుడు ఇదే పిండితో దోశల్ని ఎలా వేసుకోవాలో చూద్దామండి.
దోశ.
దోశ కోసమని పిండిలో రుచికి తగినంత ఉప్పుని, తగినన్ని వాటర్ని వేసుకొని పిండిని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు దోశలు వేసుకోవడానికి ప్యాన్ని మీడియంగా హీట్ చేసుకొని, పెనం మీడియంగా హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆయిల్ని వేసుకొని ప్యాన్ అంతా ఆయిల్ని స్ప్రెడ్ చేయండి. పెనానికి ఆయిల్ని స్ప్రెడ్ చేసిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసిన పిండిని పెనం పైన వేసుకొని వీలైనంత పల్చగా స్ప్రెడ్ చేయండి. తర్వాత దోశ పైన ఉన్న పచ్చిదనం పోయిన తర్వాత దోశ పైన ఒక టీ స్పూన్ అంతా ఆయిల్ని వేసుకోండి. దోశని ఇలా చక్కగా కాల్చుకున్న తర్వాత మీకు నచ్చిన షేప్లో దోశని ఫోల్డ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. ఈ విధంగా మీకు ఎన్ని దోశలు కావాలంటే అన్ని దోశలు వేసుకొని మీకు నచ్చిన చట్నీతో దోశని సర్వ్ చేసుకోవచ్చండి. దోశలు అయితే చాలా క్రిస్పీగా టేస్ట్ చాలా బాగుంటుందండి. రాగి దోశ ఇడ్లీ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే Sundar's lunch box ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Hello friends, welcome to Sundar's lunch box. ఈరోజు మనం ఒక హెల్దీ దోశ రెసిపీని చూద్దామండి. ఈ దోశ హెల్త్కి చాలా మంచిదండి. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు, డయాబెటీస్ ఉన్నవాళ్ళు ఈ దోశను తినడం చాలా మంచిదండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ దోశ కోసమని ఒక కప్పు వరకు రాగుల్ని తీసుకోండి. ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒకే కప్పుతో కానీ, గిన్నెతో కానీ, గ్లాస్తో కానీ మెజర్ చేసుకోండి. తర్వాత ఒక కప్పు వరకు జొన్నల్ని తీసుకోండి. అలాగే అరకప్పు వరకు మినుముల్ని తీసుకోండి. ఇదే విధంగా అరకప్పు వరకు మినపగుళ్ళని వేసుకోండి.
మీ దగ్గర కనుక మినుములు కనుక లేకపోయినట్లయితే ఒక కప్పు వరకు మినపగుళ్ళని వేసేసుకోవచ్చు. మనం దోశని హెల్తీగా చేసుకోవాలి అనుకుంటున్నాం కాబట్టి అరకప్పు మినుములు, అరకప్పు మినపగుళ్ళని వేసుకున్నాము. అలాగే అరకప్పు వరకు అటుకులను కూడా వేసుకోండి. చివరిగా ఒక టీ స్పూన్ వరకు మెంతుల్ని వేసుకుంటున్నాను. తర్వాత వీటన్నింటినీ ఒక గిన్నెలోకి వేసేసుకొని మూడు నాలుగు సార్లు శుభ్రంగా కడగండి. రాగుల్లో మినుముల్లో కొద్దిగా మట్టి ఉంటుందండి, అందుకని శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా శుభ్రంగా కడిగిన తర్వాత ఈ వాటర్ని వంచేసేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ని వేసుకొని పెట్టేసి ఎనిమిది నుండి పది గంటలు నానపెట్టండి.
మూత
నేనైతే ఎనిమిది గంటలు నానబెట్టానండి. చూసారు కదా, చక్కగా నానిపోయాయి. ఇప్పుడు వీటిని గ్రైండ్ చేసుకుందాము. మిక్సీ జార్లో వీటిని కొంచెం కొంచెంగా వేసుకుంటూ తగినన్ని నీళ్లు పోసి వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇవి గ్రైండ్ చేసుకోవడానికి కొద్దిగా ఎక్కువ టైమే పడుతుందండి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక గిన్నెలోకి వేసేసుకోవాలి. మిక్సీ జార్లో మరీ ఎక్కువగా కాకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ గ్రైండ్ చేసుకుంటే తొందరగా గ్రైండ్ అవుతాయి. పిండిని గిన్నెలోకి వేసేసుకున్న తర్వాత అంతా కలిసేలాగా చేత్తో ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా పిండిని బాగా కలుపుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసేసి ఎనిమిది గంటలు పులియనివ్వాలి. లేదంటే ఒక ఫుల్ నైట్ అలా వదిలేసేయండి. పిండి చక్కగా పులుస్తుంది. ఇక్కడ నేనైతే ఒక ఫుల్ నైట్ అలా వదిలేసానండి. చూసారు కదా పిండి ఎంత చక్కగా పులిసిందో. ఇప్పుడు ఈ పిండిని జాగ్రత్తగా ఒకసారి కలుపుకోండి. ఇలా ఒకసారి కలిపిన తర్వాత దీనిలో రుచికి తగినంత ఉప్పు వేసుకొని పిండిని బాగా కలుపుకోండి. పిండి పలచగానే ఉందండి, అందుకని దీనిలో నేను నీళ్ళు ఏమీ యాడ్ చేయట్లేదు. ఒకవేళ మీకు గట్టిగా అనిపిస్తే కొద్దిగా నీళ్ళను వేసుకోండి. ఇప్పుడు దీనిలో నుండి మనకి కావలసినంత పిండిని ఒక గిన్నెలోకి తీసేసుకొని మిగిలిన పిండిని ఫ్రిడ్జ్లో పెట్టుకుని రెండు రోజులు వాడుకోవచ్చు. ఇప్పుడు మనము దోశను వేసుకుందాము. ప్యాను బాగా వేడైన తర్వాత ఫ్లేమ్ని లోలో పెట్టేసి ప్యాన్ పైన కొద్దిగా ఆయిల్ని వేసుకుని టిష్యూతో కానీ క్లాత్తో కానీ స్ప్రెడ్ చేసి ఒక గెరిటెడ్ పిండి వేసుకుని దోశని వీలైనంత పల్చగా స్ప్రెడ్ చేసుకోండి. దోశను వేసిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో పెట్టి దోశని కాలనివ్వాలి. దోశ పైన తడి ఆరిన తర్వాత కొద్దిగా నూనెని కానీ నెయ్యిని కానీ వేసుకొని దోశ ఒకవైపు కాలిన తర్వాత జాగ్రత్తగా రెండో వైపుకి తిప్పుకోవాలి. ఇలా రెండో వైపు కూడా కొద్దిసేపు కాల్చుకొని ప్లేట్లోకి తీసేసుకోవడమేనండి. ఇంతేనండి, చాలా హెల్తీగా టేస్టీగా ఉండే మిల్లెట్ దోశ రెడీ అయిపోయింది. ఈ దోశ పల్లీ చట్నీతో చాలా బాగుంటుందండి. చూసారు కదండి హెల్తీగా మిల్లెట్ దోశ రెసిపీని. ఈ దోశ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే Sundar's lunch box ఛానల్ని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Hello friends, welcome to Sundar's lunch box. ఈరోజు మనం ఒక హెల్దీ దోశ రెసిపీని చూద్దామండి. బీపీ, షుగర్, రక్తహీనత కంట్రోల్లో ఉండడానికి వెయిట్ లాస్ అవ్వడానికి రాగులతో ఈ రెసిపీని ట్రై చేయండి. ఈ దోశ కోసమని ఒక గిన్నెలో ఒక కప్పు వరకు రాగుల్ని వేసుకోండి. తర్వాత దీనిలోకి అరకప్పు వరకు మినపగుళ్ళని వేసుకోండి. తర్వాత ఒక టీ స్పూన్ వరకు మెంతుల్ని వేసుకోండి. తర్వాత వీటన్నింటినీ నాలుగైదు సార్లు శుభ్రంగా కడగండి. రాగుల్లో మట్టి ఎక్కువగా ఉంటుందండి, అందుకని నాలుగైదు సార్లు శుభ్రంగా కడగండి. రాగులు మినపప్పుని శుభ్రంగా కడిగిన తర్వాత ఆ వాటర్ని వంచేసేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ని వేసుకొని కనీసం ఒక ఎనిమిది గంటలు నానపెట్టాలి. ఎనిమిది గంటల తర్వాత రాగులు మినపప్పు చూసారా చక్కగా నానిపోయాయి. ఇప్పుడు వీటిని గ్రైండ్ చేసుకోవడానికి ఒక మిక్సీ జార్ తీసుకొని మనం నానబెట్టిన రాగులు మినపప్పుని వేసుకోండి. రాగులు మినపప్పుని మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత మీ రుచికి తగినంత ఉప్పుని వేసుకొని రాగులు మినపప్పు మునిగే వరకు నీళ్ళని పోసుకొని ఈ పిండిని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ పిండిని ఒక గిన్నెలోకి వేసేసుకోండి. పిండిని గిన్నెలోకి వేసుకున్న తర్వాత రెండు నుంచి మూడు నిమిషాలు చేత్తో బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వలన పిండి అనేది చక్కగా ఫర్మెంటేషన్ అవుతుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఈ పిండి పైన మూత పెట్టేసి ఎనిమిది గంటలు లేదా ఒక ఫుల్ నైట్ పులియనివ్వాలి. పిండి ఎనిమిది గంటలు పులిసిన తర్వాత చూపిస్తున్నాను చూసారా. పిండి చూసారు కదా చక్కగా పొంగింది. ఇప్పుడు ఈ పిండిని గరిటెతో ఒకే డైరెక్షన్లో ఒకసారి కలుపుకోండి. ఇలా దోశల పిండిని కలుపుకున్న తర్వాత దోశలు వేసుకోవడానికి స్టవ్ పైన దోశల పెనాన్ని పెట్టుకోవాలి. తర్వాత పెనం బాగా వేడైన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకుని టిష్యూతో కానీ కాటన్ క్లాత్తో కానీ క్లీన్ చేసేయండి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసిన పిండిని ఒకటి నుండి ఒకటిన్నర గరిటె వరకు వేసుకొని ఈ దోశని కొద్దిగా మందంగా వేసుకుంటే మనకి దోశ అనేది మెత్తగా వస్తుంది. దోశ పైన తడి ఆరిన తర్వాత దీనిపైన కొద్దిగా నూనెను కానీ నెయ్యిని కానీ వేసుకోండి. తర్వాత ఈ దోశ ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు కూడా తిప్పుకొని రెండో వైపు కూడా కాల్చుకోవాలి. దోశ ఇలా రెండు వైపులా కాలిన తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోవడమేనండి. ఇదే విధంగా మనకి ఎన్ని దోశలు కావాలంటే అన్ని దోశలను వేసుకోవచ్చండి. దోశలు వేసుకోవడం అయిపోయిన తర్వాత పిండి కనుక మిగిలినట్లయితే ఆ పిండిని ఫ్రిడ్జ్లో పెట్టుకుని రెండు రోజుల వరకు దోశలను వేసుకోవచ్చు. చూసారు కదండి, రాగులతో చాలా హెల్తీగా ఉండే బ్రేక్ఫాస్ట్ రెసిపీని. ఈ దోశల్ని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ దోశల్ని చట్నీతో సర్వ్ చేసుకున్న చాలా బాగుంటాయండి. ఓకే అండి, ఈ దోశ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే Sundar's lunch box ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Hello friends, welcome to Sundar's lunch box. ఈరోజు మనం ఒక దోశ రెసిపీని చూద్దామండి. రెగ్యులర్గా చేసుకునే దోశ కాకుండా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న మిల్లెట్ దోశని చూపించబోతున్నానండి. పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు తప్పకుండా తినవలసిన దోశ రెసిపీ అండి. ఈ దోశ కోసమని ఒక కప్పు వరకు మినపగుళ్ళని తీసుకోండి. తర్వాత అదే కప్పుతో అరకప్పు వరకు రాగుల్ని వేసుకోండి.
తర్వాత అదే కప్పుతో అరకప్పు వరకు సామల్ని వేసుకోండి. తర్వాత అరకప్పు వరకు పెసల్ని వేసుకోండి. తర్వాత ఇదే విధంగా అరకప్పు వరకు జొన్నల్ని వేసుకోండి. తర్వాత అరకప్పు వరకు ఎర్రగా ఉండే అటుకుల్ని వేసుకోండి. ఈ అటుకులు కనుక మీ దగ్గర లేనట్లయితే నార్మల్ అటుకుల్ని వేసుకోండి. తర్వాత దీనిలోనే ఒక టీ స్పూన్ వరకు మెంతుల్ని వేసుకోండి. తర్వాత వీటన్నింటినీ ఒక గిన్నెలోకి తీసేసుకొని వాటర్ వేసుకొని ఒక మూడు నాలుగు సార్లు శుభ్రంగా కడగండి. రాగుల్లో మట్టి ఎక్కువ ఉంటుందండి, అందుకని ఒక మూడు నాలుగు సార్లు శుభ్రంగా కడగండి. ఇలా మూడు నాలుగు సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత ఈ వాటర్ని వంచేసేసి మళ్ళీ వీటిలో నీళ్ళు పోసుకొని ఎనిమిది నుండి పది గంటలు నానబెట్టాలి. నేనైతే ఎనిమిది గంటలు నానబెట్టానండి. ఇలా ఎనిమిది గంటలు నానబెట్టిన తర్వాత ఈ పప్పులన్నింటినీ ఒక మిక్సీ జార్లో కానీ గ్రైండర్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నేనైతే మిక్సీ జార్లోనే గ్రైండ్ చేసుకుంటున్నానండి. పిండిని ఎంత వీలైతే అంత మెత్తగా గ్రైండ్ చేసుకోండి. పిండిని మరీ ఎక్కువ వాటర్ వేసి గ్రైండ్ చేయొద్దండి, అలానే మరీ తక్కువ వాటర్ వేసి గట్టిగా గ్రైండ్ చేయొద్దు. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక రెండు నిమిషాలు చేత్తో బాగా కలుపుకోండి. ఇలా చేత్తో కలపడం వలన పిండి ఫర్మెంటేషన్ బాగా జరుగుతుందండి. ఇలా చేత్తో బాగా కలుపుకున్న తర్వాత పిండి పైన మూత పెట్టేసి ఒక ఫుల్ నైట్ లేదా పది గంటల వరకు పిండిని పులియ పెట్టాలి. నేనైతే పిండిని ఒక ఫుల్ నైట్ అలా వదిలేసానండి. చూసారు కదా పిండి ఎంత చక్కగా పులిసిందో. ఇప్పుడు పిండిని ఒకసారి కలుపుకోండి. తర్వాత ఈ పిండిలో రుచికి తగినంత ఉప్పు వేసుకొని బాగా కలుపుకోండి. ఇక్కడ నేనైతే వాటర్ని ఏమీ యాడ్ చేయట్లేదండి. నాకు పిండి అయితే దోశ వేసుకోవడానికి వీలుగానే ఉంది. ఒకవేళ మీకు పిండి గట్టిగా అనిపిస్తే కొద్దిగా వాటర్ని వేసుకొని పిండిని కలుపుకోండి. పిండిని కలిపిన తర్వాత దోశ వేసుకోవడానికి ప్యాన్ పెట్టి ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత కొద్దిగా వాటర్ వేసి టిష్యూతో క్లీన్ చేసి కొద్దిగా ఆయిల్ వేసి టిష్యూతో ప్యాన్ అంతా స్ప్రెడ్ చేయండి. తర్వాత ఫ్లేమ్ని లోలో పెట్టి దోశ పిండిని వేసుకొని వీలైనంత పలచగా స్ప్రెడ్ చేసుకొని దోశని వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియంలోకి మార్చేసేయండి. దోశ పైన తడంతా ఆరిన తర్వాత కొద్దిగా ఆయిల్ని కానీ నెయ్యిని కానీ వేసుకోండి. తర్వాత దోశ ఒకవైపు బాగా కాలిన తర్వాత దోశని రెండో వైపు కూడా కాల్చుకొని ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. చూసారు కదండి, రోజు చేసుకునే దోశలు కాకుండా ఇలా హెల్తీగా దోశల్ని ట్రై చేయండి, చాలా బాగుంటాయి. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళైతే ఈ దోశల రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ దోశల రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే Sundar's lunch box ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
Hello friends, welcome to Sundar's lunch box. ఈరోజు మనం చాలా హెల్తీగా టేస్టీగా ఉండే రాగి ఇడ్లీని ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దామండి. రాగుల్లో ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుందండి.
ఇక లేట్ చేయకుండా ఈ రాగి ఇడ్లీని ఎలా తయారు చేసుకోవచ్చో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. ముందుగా పిండిని ప్రిపేర్ చేసుకోవడానికి ఒక గిన్నెని తీసుకొని దానిలో ఒకటిన్నర కప్పు వరకు రాగుల్ని వేసుకోండి. తర్వాత ఏ కప్పుతో అయితే రాగుల్ని వేసుకున్నామో అదే కప్పుతో ముప్పాతిక కప్పు వరకు బ్రౌన్ రైస్ని వేసుకోవాలి. మీరు బ్రౌన్ రైస్ని వద్దనుకుంటే దోసల బియ్యాన్ని కానీ రేషన్ బియ్యాన్ని కానీ వేసుకోవచ్చు. తర్వాత హాఫ్ కప్పు వరకు మినపగుళ్ళని వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ వరకు మెంతుల్ని కూడా వేసుకోండి. ఇప్పుడు వాటర్ని పోసుకొని ఈ పప్పుల్ని మూడు నాలుగు సార్లు శుభ్రంగా కడగండి. రాగుల్లో మట్టి ఎక్కువ ఉంటుందండి, అందుకని మూడు నాలుగు సార్లు శుభ్రంగా కడగడం మంచిది. ఇలా మూడు నాలుగు సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత మళ్ళీ వాటర్ని వేసుకొని మూత పెట్టి ఎనిమిది నుండి పది గంటలు నానబెట్టాలి. ఇవి నానిన తర్వాత అరకప్పు వరకు అటుకులను వేసుకొని ఇంకొక పది నిమిషాలు నానబెట్టాలి. ఇక్కడ నేను రెడ్ పోహాని వేసుకున్నానండి, మీరైతే నార్మల్గా దొరికే అటుకులను కూడా వేసుకోవచ్చు. తర్వాత ఇవి గ్రైండ్ చేసుకోవడానికి ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ పప్పులన్నింటినీ మిక్సీ జార్లో వేసుకొని తగినన్ని వాటర్ని కూడా వేసుకొని కొద్దిగా బరకగా గ్రైండ్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు పిండిలో రుచికి తగినంత ఉప్పు వేసుకొని చేత్తో రెండు మూడు నిమిషాలు బాగా కలుపుకోండి. ఇలా చేత్తో బాగా కలుపుకోవడం వలన పిండి ఫర్మెంటేషన్ అనేది చాలా బాగా జరుగుతుందండి. పిండిని రెండు మూడు నిమిషాలు చేత్తో బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక ఫుల్ నైట్ లేదా ఎనిమిది నుండి పది గంటలు పులియనివ్వాలి. నేనైతే ఒక రాత్రంతా పిండిని అలా వదిలేసానండి. పిండి చూసారా అంత చక్కగా పులిసిందో. ఇప్పుడు పిండిని ఒకసారి కలుపుకోవాలి. తర్వాత ఇడ్లీలు పెట్టుకోవడానికి ఇడ్లీ ప్లేట్ని తడిపి తీసుకున్నాను. మీరు కావాలంటే ఇడ్లీ ప్లేట్లకి కొద్దిగా ఆయిల్ని అప్లై చేసి కూడా ఇడ్లీ పిండిని పెట్టుకోవచ్చు. ఇలా ఎన్ని కావాలంటే అన్ని ప్లేట్లలో ఇడ్లీని పెట్టుకున్న తర్వాత ఇడ్లీ పాత్రలో ఒకటిన్నర గ్లాస్ వరకు వాటర్ని వేసుకొని వాటర్ మరుగుతున్నప్పుడు ఇడ్లీ ప్లేట్లని పెట్టేసి ఒక పదిహేను నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఇడ్లీలని ఉడకనివ్వాలి. ఇడ్లీలు ఉడికిన తర్వాత ఒక ఐదు నిమిషాలు అలా వదిలేసేయండి. ఐదు నిమిషాల తర్వాత ఇడ్లీలు తీసి చూపిస్తున్నానండి. ఇడ్లీలు అయితే చాలా మెత్తగా చాలా టేస్టీగా సూపర్ ఉన్నాయండి. ఈ ఇడ్లీలని కారప్పొడితో పల్లీ చట్నీతో సర్వ్ చేసుకుంటే చాలా బాగున్నాయండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఓకే అండి, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే Sundar's lunch box ఛానల్ని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.